శనివారం ఉదయం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా స్థాయి కోస్టల్ సెక్యూరిటీ కమిటీ తొలి సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ జిల్లా స్థాయి కోస్టల్ సెక్యూరిటీ కమిటీ చైర్మన్ హోదాలో మాట్లాడుతూ అదనపు SP coastal security police Visakhapatnam వారు సూచించిన మేరకు కోస్టల్ police స్టేషన్ దుగ్గరాజుపట్నంకు సంబంధించిన కోస్టల్ సెక్యూరిటీ police స్టేషన్ మరమ్మతులకు, కాంపౌండ్ వాల్ నిర్మాణం అంశాలకు సంబంధించి నిధులు అందుబాటులో మేరకు పరిశీలించి అంచనాలు తయారు చేసి ప్రతిపాదనలు పంపడం జరుగుతుందని తెలిపారు. మెరైన్ అధికారులు కోరిన మేరకు పూడికరాయి దరువు వద్ద జెట్టి నిర్మాణం స్థలాన్ని గుర్తించాలని అధికారులు చెప్తూ అటవీ పర్యావరణ తదితర అనుమతులు వచ్చిన తర్వాత జెట్టి నిర్మాణానికి అవసరమైన 48 కోట్ల రూపాయల నిధులను షార్ వారు ఇస్తామని తెలిపారని కలెక్టర్ దృష్టికి అధికారులు తీసుకువచ్చారు. ఆ మేరకు సంబంధించిన ఫారెస్ట్, రెవెన్యూ తదితర అధికారుల పురోగతి చూపించాలని కలెక్టర్ అన్నారు. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లేటప్పుడు తమ ఆధార్ కార్డ్, బయోమెట్రిక్ కార్డ్ వెంట తీసుకుని వెళ్లేలా చర్యలు చేపట్టాలని, అవగాహన కల్పించాలని జిల్లా మత్స్యశాఖ అధికారి నాగరాజును కలెక్టర్ ఆదేశించారు. తూపిలిపాలెం దుగ్గరాజుపట్నం బీచ్లో సీసీ కెమెరాల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని మెరైన్ police అధికారులకు సూచిస్తూ దానికి అవసరమయ్యే నిధులను సమకూరుస్తున్నామని తెలిపారు. మన రాష్ట్రానికి చెందిన బోట్లు గుర్తించడానికి వాటికి నిబంధనల మేరకు కలర్ కోడింగ్ ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కోస్టల్ సెక్యూరిటీ police నందు ఖాళీలను భర్తీ కొరకు కోరగా సంబంధిత శాఖల వారి ఉన్నతాధికారులకు ప్రతిపాదనలు పంపాలని సూచించారు. జిల్లా మత్స్యశాఖ వారు కోస్టల్ సెక్యూరిటీ అధికారులతో కలిసి ఎప్పటికప్పుడు అవసరం మేరకు సముద్రంపై అక్రమంగా చేపల వేట జరగకుండా జాయింట్ పెట్రోలింగ్ చేయించాలని సూచించారు. తమిళనాడు నుండి మత్స్యకారులు మెకనైజ్డ్ బోట్లతో అక్రమంగా మన వైపు ఉన్న సముద్ర జలాలలో చేపలు పట్టడం జరుగుతుందని అధికారులు తెలపగా సదరు అంశం ప్రభుత్వం దృష్టికి పరిష్కారం దిశగా తీసుకువెళ్లడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. అలాగే వారాంతపు సెలవుల్లో పండుగల సందర్భంగా తగినంత మంది గజ ఈతగాళ్లకు బీచ్ల వద్ద మెరైన్ పోలీసులు సమన్వయం చేసుకుని ఏర్పాటు చేసే పనిచేసేలా అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని మత్స్యశాఖ అధికారిని కలెక్టర్ ఆదేశించారు. తగినన్ని నైలాన్ రోప్లు, లైఫ్ జాకెట్లు తదితర సామాగ్రి అవసరమవుతుందని కోస్ట్ గార్డ్ అధికారులు తెలుపగా తగినంత సామాగ్రిని వారికి అందజేయాలని జిల్లా మత్స్యశాఖ అధికారిని ఆదేశించారు. అలాగే మరింత అవసరమైతే ప్రతిపాదనలు సత్వరమే సిద్ధం చేసి పంపాలని సూచించారు. మెరైన్ పోలీసులు మాట్లాడుతూ tirupati జిల్లా కలెక్టర్ చొరవతో tirupati జిల్లా తీర ప్రాంతమైన శ్రీనివాసపురం వద్ద సముద్రంలో నెల్లూరు జాలర్లు చిక్కుకున్న సమయంలో వారిని సురక్షితంగా ఒడ్డుకు తీసుకురావడం వారి కృషి అభినందనీయమని తెలిపారు. రెవెన్యూ అధికారులు, సిబ్బంది, కోస్టల్ police అధికారులు మత్స్యకారులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించినప్పుడు సమన్వయం చేసుకుని పాల్గొనాలని సూచించారు. దుష్టశక్తులు, అరాచక శక్తులు సముద్ర మార్గాన మన రాష్ట్రంలోకి, మన జిల్లాలోకి తీర ప్రాంతంలో సముద్ర మార్గం ద్వారా వచ్చి వారి అరాచక అక్రమ కార్యకలాపాలు చేసే అవకాశాలు ఉన్న నేపథ్యంలో పోర్టు పరిసర ప్రాంతాలలోని పరిశ్రమలు, యూనిట్ల నిర్మాణంలో వినియోగించే కాంట్రాక్ట్ లేబర్ వర్కర్స్ విషయంలో వారి యాంటిసిడెంట్స్ వెరిఫికేషన్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలిపారు. పోలీసులతో సమన్వయం, సమాచారం మార్పిడి అవసరం ఎంతైనా ఉందని డీసీఐఓ శిరీష్ తెలిపారు.